ఎప్పుడైనా కూడా దానం చేసే గుణము, ప్రియముగా మాట్లాడుట, ధీరత్వము, ఉచితానుచితాల జ్ఞానము అభ్యాసం వల్ల రావు. అవి సహజ గుణాలై ఉండాలి. తాను చేరదీసి ఆశ్రయమిచ్చిన కర్ణుడే దాన karnudu అని పేరు పొందడం చూసి ఆ మాత్రం దానం నేను చేయలేనా అని కర్ణుడి దాతృత్వంతో పోటీపడి అడిగిన వారికి లేకుండా దానం చేస్తానని ప్రకటించాడు dhuryodhanudu. ఓ రోజు ఓ మునీశ్వరుడు దుర్యోధనుడి వద్దకు వచ్చి, రాజా, నేను ఓ యజ్ఞం చేయ తలపెట్టాను. దానికి చాలా కట్టెలు అవసరం, ఇప్పించమని అడిగాడు. సరే, తమకు కావలసినన్ని కట్టెలు తీసుకుని వెళ్ళండి అన్నాడు dhuryodhanudu. అప్పుడు మునీశ్వరుడు, రాజా, ఇప్పుడు కాదు, యజ్ఞం ప్రారంభించే ముందు వచ్చి తీసుకుని వెళతాను. సరే అన్నాడు dhuryodhanudu. కాలగమనంలో ఋతువులు మారాయి. వర్ష ఋతువులు వచ్చింది. మునీశ్వరుడు వచ్చి తనకిస్తానన్న కట్టెలు ఇప్పించమని అడిగాడు. స్వామి, నేను ఇస్తానన్నప్పుడు తమరు తీసుకువెళ్ళలేదు. మరి ఇప్పుడేమో వర్షాకాలం. ఈ సమయంలో మీకు కావలసినన్ని కట్టెలు లభించడం కష్టం కదా, మరోసారి వచ్చి తీసుకువెళ్ళండి అన్నాడు dhuryodhanudu. సరే అని ఆ మునీశ్వరుడు కర్ణుడి వద్దకు వెళ్ళి తన అవసరాన్ని తెలిపాడు. వెంటనే karnudu తనకిచ్చిన భవంతిని కూలకొట్టించి అందులోని కలపను తీసుకోమన్నాడు. కర్ణుడి దాతృత్వం తెలుసుకుని dhuryodhanudu సిగ్గుపడి తన దాన ప్రతిజ్ఞను ఉపసంహరించుకున్నాడు. తనకు అక్కర్లేని దానిని దానం చేయడం అధమం, తనకున్న దానిలో దానం చేయడం మధ్యమం. దానం చేస్తేనే తనకు లేకపోయినా సరే చేసే దానం ఉత్తమం. ఈ గుణమే కర్ణుడికి దాన కర్ణుడిగా పేరు తెచ్చింది.